Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అమెరికాలో ట్రంప్ పాలనకు వ్యతిరేకంగా నో కింగ్స్ మూవ్మెంట్ ఒకటి వచ్చింది సార్. దాదాపు చాలా ప్రధాన నగరాల్లో లక్షలాది మంది అమెరికన్స్ అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేసి ట్రంప్ పాలన వ్యతిరేకిస్తూ నిరసనలు అయితే తెలియజేస్తున్నారు సార్. సో ఈ స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున ఇంకెప్పుడు జరగలేదని కూడా చెప్తున్నారు. మరి ఏం జరిగింది? ఎందుకు ట్రంప్ పాలనను వ్యతిరేకిస్తున్నారు? మరి ఎమర్జెన్సీ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? ట్రంప్ ఏమన్నా రాజీనామా చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా? ఈ మూవ్మెంట్ గురించి ఏం చెప్తారు సార్?
యా అమెరికాలో రాను రాను ట్రంప్కి వ్యతిరేకంగా ఆ, ప్రదర్శనలు అనేవి బాగా పెరుగుతున్నాయి. గతంలో కూడా కార్మిక వర్గం ఆ, మొత్తంగా ర- ఆ, దేశవ్యాప్తంగా ప్రదర్శనలు చేశారు. ఆ, దాని తర్వాత షట్ డౌన్ కూడా జరిగింది. షట్ డౌన్ అంటే అమెరికాలో ఎవరి ఇయర్ అక్టోబర్లో బడ్జెట్ ఓకే చేయాలి. బడ్జెట్ ఓకే చేయలేదు, డెమోక్రాట్స్ ఓట్ వేయలేదు, సెనేట్లో ఆగిపోయింది. దానివల్ల అనేక డిపార్ట్మెంట్స్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో షట్ డౌన్ అయిపోయినాయి, పనిచేయడం మానేసాయి. దానివల్ల ఎకనామీ మీద కూడా ఇంపాక్ట్ పడింది. చాలామందికి ఉద్యోగాలు కూడా పోయినాయి. కొంతమంది అన్పెయిడ్ జాబ్స్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అత్యవసర జాబ్స్లో ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి బడ్జెట్ లేదు కాబట్టి శాలరీస్ రావు. ఆల్రెడీ టూ వీక్స్ దాటిపోయింది.
ఉమ్,
ఈ నేపథ్యంలో ఆ, శనివారం పద్దెనిమిదో తేదీ ఎప్పుడూ లేని చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా యాభై రాష్ట్రాల్లో రెండు వేల ఏడు వందల నగరాలు, పట్టణాల్లో డెబ్భై లక్షల మంది వీధుల్లోకి వచ్చి ప్రెసిడెంట్ ట్రంప్కి వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారు. ఇది ఈ మధ్యకాలంలో ఎప్పుడూ ఈ స్థాయి ఉద్యమం జరగలేదు. దీన్ని నో కింగ్స్ ప్రొటెస్ట్ అని పేరు పేరు పెట్టారు.
ఉమ్,
నో కింగ్స్ ప్రొటెస్ట్ అంటే అర్థమైందంటే ఇక్కడ ఎవరు కింగ్స్ ఉండకూడదు, వీడు కింగ్ లాగా బిహేవ్ చేస్తున్నాడు, కంప్లీట్ అథారిటీ అతని చేతిలో ఉంది. బైడెన్ ఆయా నాలుగేళ్లలో ఆ, చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో పోలిస్తే ఇతను తొమ్మిది నెలల్లోనే దాన్ని క్రాస్ చేసేసాడు.
ఉమ్,
నాలుగేళ్లలో ఆయన ఇష్యూ చేసిన ఆర్డర్స్ కంటే తొమ్మిది నెలల్లో ఇతని ఆర్డర్సే ఎక్కువ ఉన్నాయి. అంటే అతను అనుకుంటే సంతకం పెడితే అతను అనుకున్న దాని మీద ఆర్డర్ పాస్ చేసేయడం. ఇది డెమోక్రసీ అని, ఇది బిల్లు లాగా పెట్టి పాస్ చేయించాలని, ప్రజలకి ఆమోదంగా ఉండాలని ఏమీ లేవు. అతని మైండ్లో ఏం తోస్తే దాని మీద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ చేయడం, సంతకం చేయడం. అందుకనే ఈయన క్లోజ్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఇంత ఈయన బయటికి వచ్చేసారు. ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా బయటికి రావడానికి కారణం ఏంటంటే ఇతను ఒక రకమైన నియంతృత్వ ధోరణి, తానే కింగ్ లాగా బిహేవ్ చేస్తున్నాడు కాబట్టి అమెరికాలో కింగ్స్కి చోటు లేదు. ఇక్కడ కాన్స్టిట్యూషనే సుప్రీము, ప్రజలే సుప్రీము, డెమోక్రసీ సుప్రీం కానీ ట్రంప్ సుప్రీం కాదు అని చెప్పడానికే సింబాలిక్గా నో కింగ్స్ మూమెంట్ అని వాళ్ళు పేరు పెట్టారు.
ఉమ్, ఓకే.
ఎందుకంటే అమెరికా విప్లవం, స్వాతంత్ర సంగ్రామం జరిగినప్పుడు సెవెంటీన్ సెవెంటీ సిక్స్లో అప్పుడు కూడా కింగ్స్ ఎవరు ఉండకూడదు, డెమోక్రసీ ఉండాలా, ప్రజలే కింగ్స్ అనేది అప్పుడు స్పిరిట్ అనమాట. దాన్ని కూడా తీసుకొని వీళ్ళు నో కింగ్స్ మూమెంట్ అని పెట్టారు. దీంట్లో ఇన్ని రాష్ట్రాల్లో ఇంత ఇన్ రెండు వేల ఏడు వందల టౌన్స్ అండ్ సిటీస్లో డెబ్బై లక్షల మంది పాల్గొనడం అనేది అపూర్వమైన విషయం. అందరూ కూడా వీధుల్లోకి వచ్చి మార్నింగ్ వచ్చినప్పుడు ఏ ఈవినింగ్ వరకు కూడా చాలా చోట్ల టైమ్ స్క్వేర్ లాంటి మెయిన్ ప్లేసెస్ ఉంటాయి సిటీలో, అక్కడ ప్రదర్శనగా వచ్చి అక్కడ గుమికూడి అక్కడ డిఫరెంట్ స్లోగన్స్ ఇవ్వడం ఇవన్నీ చేశారు. అయితే వీళ్ళ డిమాండ్స్ ఏంటి ప్రధానంగా అనుకున్నప్పుడు, ఆర్థిక పరంగా చూసుకున్నప్పుడు బిలీనియర్ పాలసీ అనేది ట్రంప్ దీంట్లో ఉంది. బిలీనియర్స్కి ట్యాక్స్ కట్స్ చేయించాడు ట్రంప్. బిలీనియర్స్ మాత్రం ఉపయోగకరమైన నిర్ణయాలు తీసుకున్నాడు. పేద ప్రజలకి లైఫ్ అనేది భారంగా పెరిగిపోయింది, ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది. ఈ ట్రంప్ తీసుకున్న టారిఫ్స్ పెంచడం వల్ల ఇండియా మీద, చైనా మీద, బ్రెజిల్ మీద, తన మిత్ర దేశాలు యూరప్ మీద, కెనడా మీద, వీటన్నిటి మీద టారిఫ్స్ వేయడం వల్ల ఆ దేశానికి వెళ్తున్న వస్తువులు రేట్లు పెరగడంతో అక్కడ కన్జ్యూమర్స్ పెద్ద ఎత్తున దెబ్బతినడం, అట్లాగే దాదాపు యాభై అరవై లక్షల మంది మీద హెల్త్ పాలసీ దాదాపు డబుల్ అయిపోవడం రేట్లు, మొత్తంగా వాళ్ళ వాళ్ళ లైఫ్ అనేది అత్యంత భారం అయిపోయింది వాళ్ళకి. అంటే నిజ వేతనాలు అంటారు, రియల్ వేజెస్ అంటారు. అంటే ఇంతకుముందు వంద రూపాయలకు వచ్చే వస్తువులు ఇవాళ వంద యాభై పెడితే కానీ రాని పరిస్థితి అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు వాళ్ళ జీతం ఎంత లెక్క, వంద యాభై వందకి వంద యాభై పెట్టాలి, నూట యాభై రావు, నూట యాభై ఏమో జీతం లేదు. ఆ రకంగా జీతం పడిపోయినట్టు కదా లెక్క. సో అంటే నూరు నుంచి నూట యాభైకి వెళ్ళిపోయింది కానీ వస్తువులు జీతం అయితే లేదు. సో ఈ నేపథ్యంలో ప్రజల మీద అనేక మీద భారం పడడం అనేది జరిగింది. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగాలు తగ్గిపోయినాయి. డోజ్ అని కూడా ఒక సంస్థ పెట్టాడు, డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ, అంటే ప్రభుత్వంలో ఉండే ఉద్యోగస్తులను తగ్గించడం అనే ఒక బిల్లు ప్రవేశపెట్టి అనేక మంది ఉద్యోగాలు పోయినాయి. ఇప్పుడు వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేని పరిస్థితి వచ్చేసింది. సో ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు, కార్మికులు చాలామంది రోడ్డును పడిన పరిస్థితి వచ్చేసింది. అట్లాగే చాలా చిన్న చిన్న పరిశ్రమలు కూడా అతను ఈ మధ్య పెట్టిన హెచ్ వన్ బి వీసాకు సంబంధించిన రెస్ట్రిక్షన్స్, ఫీజు పెంచడం, నూరు లక్ష డాలర్లకి పెంచడం, ఇలాగ ఏమైందంటే ఆ చిన్న పరిశ్రమలు కూడా వాళ్ళ మీద ఆర్థిక భారం పడ్డం. ఇలాగా కార్మికులు, ఉద్యోగస్తులు, సాధారణ ప్రజలు, పేదలు వీళ్ళందరూ ఒకటవ్వాలన్న పరిస్థితి ఏర్పడింది. రెండవది నియంతృత్వంగా వ్యవహరించడం, ఫెడరల్ అంటారు. అక్కడ ఏంటంటే ఫెడరల్ సిస్టమ్ ఉంటుంది, రాష్ట్రాలకు కూడా ప్రత్యేక అధికారాలు ఉంటాయి, ఫెడరల్ ప్రభుత్వం ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. సో ఈ ఫెడరల్ ఫోర్సెస్ని రాష్ట్రాల్లో బలం బలవంతంగా దించడం అవన్నీ కూడా చేశాడు. ఇక మూడవది ఈ యాంటీ ఇమ్మిగ్రేషన్ పాలసీ, అక్కడ చిన్న చిన్న షాపుల్లో వీళ్ళు అన్ని చోట్ల బయట నుంచి వచ్చిన వాళ్ళు పనిచేస్తుంటారు, లేకపోతే విద్యార్థులు పనిచేస్తుంటారు. వీళ్ళందరూ ఏంటంటే తక్కువ జీతాలకు పనిచేస్తుంటారు. ఇప్పుడు మన దే మన రాష్ట్రం నుంచి కొంతమంది వెళ్తారు, తెలుగు రాష్ట్రాల నుంచి. వాళ్ళు ఏదో చదువుకుంటూ పెట్రోల్ బంకుల్లోనూ చిన్న చిన్న షాపుల్లోనూ డిపార్ట్మెంటల్ స్టోర్లోనూ పనిచేస్తుంటారు. ఇప్పుడు ఇతను బిల్లులు తెచ్చి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు తెచ్చి వాళ్ళందరినీ తీసేసిన దానివల్ల ఇప్పుడు అక్కడ లోకల్స్కి ఇవ్వాలంటే రూల్ ప్రకారం వాళ్ళకి మినిమం వేజెస్ పదహారు నుంచి ఇరవై డాలర్లు పర్ అవర్ ఇవ్వాలి. ఇన్సూరెన్స్ ఉంటాయి, ఇతర రూల్స్ ఉంటాయి, వాళ్ళు ఎక్కువ గంటలు పనిచేయరు. దీనివల్ల ఆ షాపులు కానీ ఆ పెట్రోల్ బంకులు నడుపుకోలేని పరిస్థితి ఏర్పడింది. రెండోది, ఇమ్మిగ్రేషన్ పేరుతో పెద్ద ఎత్తున అక్కడ కుటుంబాల నుంచి కొంతమందిని విడదీస్తున్నారు. వా వా కొన్ని లక్షల మందిని బయటికి పంపించేశారు. సో దీనివల్ల కూడా అక్కడ గందరగోళం అయిపోయింది. ఇటు ఎకనామీ కానీ ఇటు సోషల్ ఫ్యాబ్రిక్ కానీ డిస్టర్బ్ అయిపోయింది. దానివల్ల కూడా ప్రజలలో వ్యతిరేకత అనేది ట్రంప్ మీద పెరిగింది. మూడో నాలుగవది హ్యూమన్ రైట్స్. హ్యూమన్ రైట్స్ ఇది కూడా అక్కడ దారుణంగా పరిస్థితి దెబ్బతీశారు. ఎవరు వ్యతిరేకించిన, ట్రంప్ని వ్యతిరేకించి మాట్లాడినా వాళ్ళని జైళ్ళల్లో పెట్టడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, హరాస్మెంట్ అనేది పెరిగింది. ఒకప్పుడు అమెరికాలో కంప్లీట్గా ఫ్రీడమ్ ఉండేది, ఎవరైనా ప్రెసిడెంట్ని విమర్శించవచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇవాళ ఫ్రీడమ్ కూడా లేదు. సో ఈ కారణాల వల్ల ట్రంప్కి వ్యతిరేకత అనేది ప్రజల్లో పెద్ద ఎత్తున వచ్చింది. దీన్ని డెమోక్రట్స్ కూడా ఉపయోగించుకుని డెమోక్రట్స్ కూడా ఉద్యమంలో పాల్గొంటున్నాడు. బెన్నీ శాండర్స్ లాంటి వాళ్ళ స్పీచ్లు వెరీ పాపులర్ అయినాయి. ఆయన కూడా ఏంటంటే ఇది మొత్తం బిలియనీర్లకు అనుకూలమైన ప్రభుత్వం తప్ప పేదలకై సామాన్య అమెరికన్స్కి అనుకూలంగా లేదు అనేది ఆయన కూడా మాట్లాడాడు. నియంతృత్వానికి స్థానం లేదని మాట్లాడారు. అంటే కోర్టులు కూడా ట్రంప్కి సరెండర్ అయిపోయినాయి అనేది ఇప్పుడు వీళ్ళ వాదన.
ఓకే.
సో ఈ అన్ని ఈ ఇప్పుడు దీనికి ట్రంప్ వైపు నుంచి ఇటు జేడీ వ్యాన్స్ మాట్లాడాడు. ఇక్కడ ఎట్లాగైతే మనం మోడీని విమర్శిస్తే దేశద్రోహి అని అంటున్నారు, అక్కడ కూడా వీళ్ళు అమెరికా యాంటీ అమెరికా మార్క్సిస్టులు వీళ్ళు అనేది అక్కడ కూడా చెప్తున్నారు. అంటే ట్రంప్ని విమర్శిస్తే యాంటీ అమెరికా వ్యతిరేకులు వీళ్ళు అనే ముద్ర వీళ్ళ మీద వేయడం జరుగుతుంది. ఇక ట్రంప్ అయితే ఇంకా పిచ్చి కుక్కలాగా రెచ్చిపోయి అతను వీళ్ళు నో కింగ్స్ అని పెట్టారు కాబట్టి అతను కింగ్ లాగా ఒక కిరీటం పెట్టుకొని ఒక ఫ్లైట్ చేస్తున్నట్టు టాప్ గన్లో బ్యాక్గ్రౌండ్ స్కోరు డేంజర్ జోన్ అని ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుంది టాప్ గన్ అనే పాపులర్ సినిమా, దాంట్లో ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసి అతను అక్కడి నుంచి స్కై నుంచి షిట్ షిట్టింగ్ చేస్తున్నట్టు ఆ షిట్ వచ్చి వీళ్ళ మీద పడుతున్నట్టుగా ఒక ఏఐ వీడియో చేసి అతను తన పోస్ట్ చే ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశాడు.
ఓకే.
అంటే ఎంత వల్గర్గా అతను ఎంత ఒక నియంతలాగా బిహేవ్ చేస్తున్నాడు అనేది ఈ వీడియో నిదర్శనం. అంటే ఇంత పెద్ద ఎత్తున ప్రొటెస్ట్లు వస్తే దాన్ని కూడా అతను ఇంత హీనంగా వీడియో పెట్టాడని ఇంకా కోపం పెరిగింది. ఈ రాబోయే రెండు మూడు వారాల్లో ఇంకా పెద్ద ఎత్తున ట్రంప్కి వ్యతిరేకంగా ప్రదర్శనలు కావచ్చు, లేకపోతే వైలెంట్గా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. టూ థౌజండ్ సిక్స్ ట్వంటీ సిక్స్లో అయితే ఇంకా ఇతనికి ట్రంప్కి వ్యతిరేకంగా దారుణంగా ఉండబోతున్న పరిస్థితి అని అంటున్నారు. సో అమెరికా ప్రజలు ఒక నేపాల్లోనూ, ఒక బంగ్లాదేశ్లోనూ, ఒక శ్రీలంకలో తిరగబడినట్టుగా ట్రంప్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున తిరగబడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Okay sir.
దీన్ని ట్రంప్ ఎలా డీల్ చేస్తాడనేది పెద్ద question mark.
Okay sir, thank you so much.